బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయంపై ఆర్టీసీ చైర్మన్ కోనకల్ల నారాయణరావు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి ప్రజలు పట్టం కట్టారని తెలిపారు ఎన్డీఏ చేసిన అభివృద్ధి వైపు బీహార్ ప్రజలు మొగ్గు చూపారని తెలిపారు ఆ పార్టీ పనితీరు ఎన్డీఏ ప్రభుత్వం అనేది ప్రజల కోసం పేదల కోసం పనిచేసే ప్రభుత్వం మోడీ గారు పేదవారి కోసం జిఎస్టీని తగ్గించి అన్ని వస్తువులు కూడా పేదవారికి అందుబాటులోకి తీసుకొచ్చాడు జాతీయ స్థాయిలో మన దేశం యొక్క గౌరవాన్ని ప్రతిష్ట నిమ్మడింపచేసేలాగా ఆయన ప్రతి పనిలోనూ కూడా నేషనల్ హైవేస్ కానీ ప్రతి స్టేట్ డెవలప్మెంట్లో కానీ ఎన్డీఏ ప్రభుత్వం తనదైన ముద్రేసింది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం నెంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చెందబోతూ ఉంది పరిశ్రమలు తీసుకొస్తూ ఉన్నాం అలాగే నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తూ ఉన్నాం పాడైపోయిన రాష్ట్రాన్ని ఒంటలు పడిపోయిన రోడ్డాన్ని కూడా మళ్ళీ రోడ్లు వేస్తూ ఉన్నాం ఇవాళ సంక్షేమ పథకాలన్నీ కూడా అనుకున్న ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అన్నీ కూడా సక్రమంగా పేదవారికి అందేలాగా పేదవారికి అండగా నిలబడుతున్నాం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వానికి బీహార్లో ఒక్క స్థానాలు బీజేపీకి ఒక్క స్థానాలు నితీష్ కుమార్ పోటీ చేస్తే ఇవాళ రోజున తొంభై స్థానాలు బీజేపీకి ఎనభై ఐదు స్థానాలు నితీష్ కుమార్ గారికి అలాగే రామ్ విలాస్ పాస్వాన్ గారికి ముప్పై నాలుగు స్థానాలు పోటీ చేస్తే పంతొమ్మిది స్థానాలు రామ్ విలాస్ పాస్వాన్ గారికి ఇవాళ గెలుపు ప్రజలు పట్టం కట్టారు ఈ ఎన్నికల్లో విశేషం ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు వెళ్ళి ఆ ఎన్నికల్లో పనిచేశారు పాట్నా వెళ్ళి ఆ ఎన్నికల్లో ప్రచారం చేశారు ఇవాళ రోజున ఎన్డీఏ ప్రభుత్వంకి ప్రజలు తిరుగులేని పట్టం కట్టారు భవిష్యత్తులో కూడా ఇదే పరిపాలనని ప్రజలు ఇష్టపడతా ఉన్నారు పేదవారి గండ అండగా నిలబడే ప్రభుత్వం మోడీ గారు స్వార్థం లేకుండా అవినీతి లేకుండా పరిపాలన అందిస్తూ ఉన్నారు ఇవాళ మోడీ గారు ప్రభుత్వాన్ని దేశ ప్రజలంతా కూడా కోరుకుంటూ ఉన్నారు ప్రపంచంలో కూడా మన యొక్క దేశ ప్రతిష్టను పెంచింది మోడీ గారే ఇంత ఇదివరకు ఎప్పుడూ లేని గుర్తింపు మనకు ఒక ప్రాతినిధ్యం ప్రపంచవ్యాప్తంగా వచ్చింది ఇవాళ బీహార్ ఎన్నికల గెలుపు రాబోయే ఎన్నికల్లో కూడా ఇది ఒక సంకేతం మోడీ ప్రభుత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటా ఉన్నారు